సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు, ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకూర్చి 15 వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని 2 భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములనొసగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరాం. Ramakatha Rasa Vahini. 12. అరణ్యమునకు ప్రయాణము. సుమంత, నా రామచంద్రుడు ధీరుడు, వెనుకకు తిరుగడు. అతని సంకల్పమును ఎవ్వరూ ఆపలేరు. అతనిని ఆపుటకై చేయు ప్రయత్నములు వ్యర్థములై పోవుటయే కాక అతనిని శ్రమపెట్టిన వారమగుదుము. అందులో రాముడు సత్యసంధుడు, ఆలస్యము చేసినా దారి తప్పుదురు. తక్షణమే రథమును తీసుకొని పొమ్ము. రాజవీధులలో నా కొమరులు నడుచుచూ వెళ్ళుచుండినా ప్రజలు చూచి భరించలేరు. వెళ్ళుము అని సుమంతుని తొందరపెట్టుచు ఆ రథములో కొంత దారిబత్తెము, ఆయుధములు తీసుకొని పొమ్ము. మరిచితి సుమంత, నీ వెట్లైనను బ్రతిమిలాడి నే చెప్పితినని తెలుపుచు సీతను అయోధ్యకు తిరిగి పంపుమని ప్రార్థించుము. కొంత దూరము నీవు వనములో కూడను రథమునందు కూర్చునబెట్టుకుని ప్రయాణము చేయించుము. వనములు చూచి జానకి కొంత భయపడునట్లు తెలిసిన వెంటనే రామాజ్ఞను గొని మిథిలా కిషోరియగు జానకిని కూడను ప్రార్థించి నా మాటగా ఆమెకు నుడివి అయోధ్యకు తిరిగి రమ్మని ప్రార్థించుము. నీవు అయోధ్యలో ఉండుటకు అంగీకరించకున్నా మీ తండ్రి అయిన జనకుని వద్దకు పంపు ఏర్పాట్లు మహారాజు గావించునని కూడా నుడువుమని దశరథుడు పదే పదే చెప్పుచుండెను. ఇంతలో మతి తప్పిపడి లేచి, సుమంత, ఇన్ని మాటలెందుకు? నా సీతారామ లక్ష్మణులను మువ్వురినీ తీసుకుని వచ్చి చూపించుము. అట్టి ప్రయత్నమునకు పూనుకొని నన్నానందపెట్టుము అని చాలా దీనుడై విలపించుచు రథమును త్వరగా తీసుకొని పొమ్ము. రథము వెళ్లలేని ప్రదేశము వరకు వెళ్ళుము. బహుశా 3-4 దినములు రథములో ప్రయాణము సలుపవచ్చు. ఆ తరువాత వారిని దింపి వారు కనుచూపు మేర వరకు వెళ్ళునంత వరకు ఉండి నీవు వారల క్షేమవార్తను గైకొనిరమ్ము, వెళ్ళుము అని తొందరపెట్టెను. దశరథ మహారాజు ఆజ్ఞ గైకొని సుమంతుడు రాజునకు నమస్కరించి రథమును నడిపించుకొని నగర వీధులలో కాలినడకతో పయనించుచున్న సీతారామ లక్ష్మణులను కలుసుకొని రాజుగారి వచనములు రామునకు విన్నవించి వారిని రథముపై కూర్చుండబెట్టుకొని రాజవీధులలో నడిపించెను.
సీతారామ లక్ష్మణులు రథమునధిష్ఠించి ఇరుప్రక్కల కంటి ధారలతో దుఃఖావేశములతో రోదనలు సలుపుచున్న ప్రజలను శాంతించుడని పలుకుచు నమస్కరించుచు ప్రయాణమును సాగించిరి. రాజవీధులు దాటి అయోధ్యా నగరమును వీడి కొంత దూరము వెళ్ళిరి. పురజనులు వీధుల వెంట పరుగులెత్తుచు రథమునకు వెనుక దుమ్ము గగనమును గ్రమ్మి దారి తెలియనట్లు నిండినను ఏదో తలచుకొని రథమునకు వెనకాల వృద్ధులు, స్త్రీలు, యువకులు, బ్రాహ్మణులు రామా రామా మమ్ములను నీతో గొనిపొమ్ము అని విలపించుచూ పరువులు తీసిరి. రాజవీధులు నిర్జన ప్రదేశములయ్యెను. అయోధ్య నిద్రించుచున్నదా అన్నటులా నిశ్శబ్దముతో చీకటి గ్రమ్మెను. కొందరు ప్రయాణములు సలుపలేని స్త్రీ పురుషులు దారులలో స్తంభించి నిలిచిరి. వీధులలోని తలుపులు బిగించుకొని లోలోన కుములుచు ఆహార పానీయములు మాని ఎక్కడి వారక్కడే నేలపై బడి దొర్లిరి. కొందరు శ్రీరాముడు మనస్సును మార్చుకొని రాత్రి చీకటైన తరువాత తిరిగి అయోధ్యకు వచ్చునేమో అని దారులు చూసిరి. ఇంతలో దశరథుడు ఒక రథమును అధిష్ఠించి, రామా రామా, సుమంతా సుమంతా, రథమును ఆపు, ఒక్క పరి నా ప్రేమమూర్తిని చూతును అని వీధులలో అరచుచు పరువులు తీసెను. రామరథమునకు దశరథుని రథమునకు మధ్య పరువులెత్తి అలసి దారిలో గూడిన ప్రజలు రాముడే తిరిగి వచ్చుచున్నాడా అన్న ఆశతో తలెత్తి చూచిరి. దారికి అడ్డు తగిలిరి. కాని దశరథుని రోదన విని వారును మరింత విలపించి రథమునకు చోటిచ్చి, మహారాజా, త్వరగా వెళ్ళి మా రామచంద్రుని వెనుకకు తీసుకుని రండి, మా సంకల్పమును నెరవేర్చండి అని ప్రార్థించిరి. ఎటులో రామరథము అయోధ్య ఇసుక తిన్నలపై వాయువేగముతో పరుగులిడుచున్న దృశ్యమును చూచి దశరథుడు, సుమంత సుమంత, ఆపుము ఆపుము అని అరచుచూ వెళ్ళెను. సుమంతుడు వెనుక వేగముతో వచ్చుచున్న రథమును చూచి, రామచంద్ర, తండ్రిగారైన దశరథుడు వెంట వచ్చుచున్నాడు. కొంతసేపు నిలిపి వారి ఆజ్ఞను పొందుట మంచిదని కోరగా రామచంద్రుడు కూడాను పరువులెత్తుతూ వచ్చుచున్న ప్రజలను తండ్రి రథమును చూచి మధ్య మార్గమున ఆపిన ప్రజలు చేరి మరింత విలపింతురనియు, మన రథమును ఆపిన అలసి సొలసి నేలకూలిన వెనుక ప్రజలుగూడను తిరిగి పరువులెత్తి వచ్చుటకు ప్రయత్నింతురనియు, ఇది ప్రజలకు లేనిపోని శ్రమను కలిగించుటే కాక తన వాగ్దానమునకు కొంత అంతరాయము కలుగుననియు, మార్గమధ్యమున దశరథుడు విలపించుట ప్రజలు చూచిన రాజు గౌరవమునకు భంగము కలుగుననియు అనేక విధముల తలంచి విచారించి సుమంతుని రథమును ఆపనక్కరలేదనియు మరింత శరవేగముగా వెళ్ళుట మంచిదనియు హెచ్చరించెను. అందులకు సుమంతుడు చేతులు జోడించుకొని, రామా, నేను కూడా 4 దినములు మాత్రమే తమతో ఉండుటకు చక్రవర్తి అనుమతినిచ్చిరి. తరువాత నేను అయోధ్య చేరవలను కదా. అప్పుడు చక్రవర్తి, సుమంత, నా రథమును చూచియు నా పలుకులు వినియు నీ వెందులకు రథము నాపవైతివి అని ప్రశ్నించినా నేనేమని జవాబునిత్తును? పోని నన్ను కూడను మీతో అరణ్యములో ఉంచుకొన్నా నేనెంతయో ధన్యుడను. అటులైన రథము నాపక మీరు చెప్పినటులా వేగముగా పోనిత్తును. దీనికి తమ ఆజ్ఞను తెలుపుడు అని ప్రార్థించిన సుమంతుని ప్రార్థనను శ్రీరాముడు సరిగా యోచించి, సుమంత, రథమును తీసుకొని పొమ్మనియు వారిని అరణ్యమున వదలి రమ్మనియు ఆజ్ఞాపించినది చక్రవర్తి. ఇప్పుడు రథమును నిలుపుమని విలపించుచూ వచ్చుచున్నది దశరథుడు. నీవు రాజాజ్ఞను వినవలనే కాని దశరథుని ఆజ్ఞను విననక్కరలేదు. నీవు రాజునకు రాజ్యమునకు మంత్రివి కాని ఒక్క వ్యక్తిగతమైన దశరథునకు మంత్రివి కాదు. వ్యక్తిగతంగా మా ఇరువురికి తండ్రి బిడ్డల వాత్సల్య సంబంధము. చక్రవర్తి రీతిగా నీకు నాకు చక్రవర్తే కాన ఇరువురికి సమసంబంధమైన చక్రవర్తి స్థానము ప్రధానము. నీవు నీ కర్తవ్యమును నెరవేర్చుము. నా మాట వినలేదేమని దశరథులు ప్రశ్నించినా వినలేదని తెలుపుము, తప్పులేదు. రథమును ఆపక వేగముగా పోనిమ్మని తెలిపిన రాముని వచనామృతము సుమంతుడు ధర్మరసముగా గ్రోలి ఆనందించి రథమును ముందునకు నడుపజొచ్చెను. రథము ఆగకుండుట చూచి దశరథుడు తన రథమును నిలిపి రోదన చేయుచు వెనుకకు మరలిపోయెను. ప్రజలు మాత్రము వారి దీక్షను విడువక, కాయముల యొక్క అలజడులకు లొంగక, ప్రాణములు వీడుటకైనను సిద్ధముగా ఉండిన కొందరు ఆయాసముచే శ్వాసలు తీయుచు అయోధ్యకు తిరిగి పోవుట కంటే రాముని అనుసరించుచు ప్రాణములు వీడుట మంచిదని తలంచి రథము పోయిన మార్గమున అలసి సొలసి ప్రయాణము సలుపుచూ వచ్చిరి.
ప్రేమకు వసులై తనను వీడలేక వెంట వచ్చుచుండిన ప్రజలను శ్రీరాముడు చూచి చాలా విచారపడినాడు. రథము నాపి కరుణతో మృదు మధురమైన వాక్కులతో వారిని పలుకరించి అనేక ధర్మములను ఉపదేశించి వారిని ఎటులైనా అయోధ్యకు తిరిగి పోవుడని కోరెను. రామ వియోగమును భరించలేమనియు, రాముడు లేని అయోధ్యలో మేము క్షణకాలమైనను నిలువలేమనియు, మా ప్రాణములను వీడుటకైనను మేము సంసిద్ధముగా ఉన్నామని పలువురు తెలిపిరి. యువకులైన మరికొందరు, రామా, ధర్మదేవత లేని పురము అరణ్యము కంటే ఘోరము. అట్లు భయంకర వనమున మేము ఉండలేము. నీవు నివసించు ఈ అరణ్యమే మాకు ఆనందపురము. కాన మా శ్రమకై మీరేమాత్రము విచారించక మీ దీక్షను మీరు కొనసాగించుడు, మా దీక్షను మేము కొనసాగింతుము. పితృవాక్య పరిపాలన మీకెంత ప్రధానమని తలంతురో అటులనే మా హృదయవాసి అయిన ఆత్మారాముని ఆనతి మాకంత ప్రధానము ప్రమాణము. కాన మేము నిలువము, వెనుకకు మరలము, మరణమే మాకు శరణ్యము అని గొల్లున ఏడ్చుచున్న ఆ ప్రజలను చూచి వారి దీక్షావచనములు విని రామచంద్రుని హృదయము స్రవించెను. సీత కంటిధారలు జలజలా రాల్చెను. లక్ష్మణుడు ప్రజల అభిమానమును గుర్తించి, ఇట్టి అభిమానము కైకకు లేకపోయెను కదా అని కండ్లెర్ర చేసుకొని మాట్లాడలేని స్థితిలో తల వంచుకొని కూర్చునెను. రాముడు ఎటులో వారికి నచ్చచెప్పి పంపుట మంచిదని తలంచి మరింత ప్రేమతో దయతో వారలను ఓదార్చి వారి అగ్ని కార్యములకు ఈ విధమైన ప్రయాణము కొంత ఇబ్బంది కలిగించవచ్చుననియు, మీరు అయోధ్యకు వెళ్ళి యజ్ఞయాగాది క్రతువులు చేయుచుండిన కాలము అతి త్వరగా దాటిపోవుననియు, మీరు చేయు క్రతువుల ఫలముగా నేను అరణ్యమున సుఖజీవనము చేసి ఆనందముగా అయోధ్యకు వచ్చి చేరుదుననియు ఎన్నియో విధముల తెలిపెను. అయినను ఆ యువ బ్రాహ్మణులు ఏమాత్రమును వెనుకకు పోవుటకు అంగీకరించరైరి. తమ తల్లిదండ్రులు వృద్ధులగుటచే వారిని చూచుకొనువారు కూడా ఇండ్లయందు లేరు కనుక ఇట్టి పట్టును పట్టి వృద్ధులను బాధపెట్టుట మంచిది కాదని ధర్మబోధలు నీతి సూక్తులు వేలకు వేలు తెలిపెను. అందులకు బ్రాహ్మణ యువకులు, రామచంద్ర, మా తల్లిదండ్రులు శక్తిహీనులగుటచేత కొంత దూరము మాత్రమే వచ్చి రామ వియోగమును భరించలేక దారిని అనుసరించలేక కుమిలిపోవుచున్నారు. మేము రామచంద్రుని అనుసరించలేకపోయినను మీరైనా అనుసరించి అతని అనుగ్రహమునకు పాత్రులు కండని మా తల్లిదండ్రులు ఆనతిని ఇచ్చియే పంపిరి. కనుక తాము చెంతలేమను చింతకంటెను రామచంద్రుడు అయోధ్యలో లేకపోయెనే అను చింతయే వారులను అమితముగా బాధించుచున్నది. కనుక మేము రాముని అనుసరించుట మా తల్లిదండ్రులకు ఆనందమే కాని విచారము కాదు. వారిని ఆనందపెట్టుటకైనను మమ్ములను మీతో గొనిపొమ్మని బ్రాహ్మణ యువకులు పాదముల పట్టి ప్రార్థించిరి. రాముని హృదయము కరిగిపోయినది. మారు మాట్లాడలేకపోయినాడు. ఏమీ చెప్పుటకు తోచక తన త్యాగమునకు మించిన త్యాగమును అనుసరించుచున్నారని ఒకవైపున ఆనందము, మరొక వైపున సిగ్గును అతనిలో కలిగెను. ఇంతలో చీకటి గ్రమ్మెను. ఇట్టి కటిక చీకటిలో అయోధ్యకు వెళ్ళుమనుట మంచిది కాదని తలంచి అలసిపోయిన వారలకు కొంత విశ్రాంతినిచ్చుట మంచిదని తలంచి వారలను కందమూలాదులను భుజించి విశ్రమించుడని కోరెను. తమ రథమును ఆపి తమసా నదిలో స్నానము చేసి సంధ్య వార్చి తానును కొంత విశ్రాంతి తీసుకొనున్నటులా నటించెను. పగలంతయు పరువులెత్తిన ప్రజలు రామ సన్నిధిలో విశ్రమించుట చేత వారల దేహములు గాఢమైన నిద్రలో మునిగెను. ఇది కనిపెట్టి తెల్లవారినా తిరిగి వారు రాముని విడువరని తలంచి 2 జాముల రాత్రి గతించగనే రాముడు సుమంతుని లేపి రథము యొక్క జాడలు కనపడకుండా నిద్రించు వారికెట్టి నిద్రాభంగము కానీయక రథమును నడుపుమని తెలిపెను. ఇంతకంటే వేరు ఉపాయము లేదని తలంచి సుమంతుడు కూడా రథమును యుక్తిగా అటూ ఇటూ త్రిప్పి తిరిగి అయోధ్య వైపునకు వెళ్ళినటులా రథపు జాడలు చూపి గాఢమైన అడవిలో ప్రవేశించెను. అంత ప్రాతఃకాలమయ్యెను. జనులు నిద్ర నుండి మేల్కొని లేచి చూచిరి. రథము కాని సీతారామ లక్ష్మణులు కాని లేకపోవుట చూచి అమితముగా దుఃఖించుచు ఇంకనూ నిద్రించు వారలను మేల్కొలిపి రథము పోయిన జాడలను గుర్తుపట్టుటకు అనేక విధముల ప్రయత్నములు చేయుచు రామా రామా అని ఎలుగెత్తి ఏడ్వసాగిరి, పరుగెత్తిరి. అందులో ఒకరు, సోదరులారా, మనము పడుచుండిన కాయ క్లేశము జూచి రాముడు మనలను విడిచిపెట్టెను అని ఒకరినొకరు నిందించుకొనుచు జలములోని మీనములను స్తోత్రము చేసిరి. ఆ మీనములు జలము లేక జీవింపవు.
రాముడు మా వద్ద లేకపోయినను మేము జీవించితిమి. ఛీ, ఎందుకు మన బ్రతుకు? మన ప్రియుడగు రాముని వియోగమును తెచ్చుకొంటిమి కదా, మనమే ఎందుకు మరణమును తెచ్చుకొనకున్నాము అని ఒకరినొకరు చెప్పుకొనుచు, ఆత్మ శ్రీరాముడే కనుక ఆత్మహత్య మంచిది కాదు, ఈ వియోగమును మనము కోరి తెచ్చుకున్నది కాదు, విధివ్రాత. అటులనే మరణమును మనము కోరి తెచ్చుకొనుట మంచిది కాదు, అదియును విధిననుసరించే ప్రాప్తించును. కాన విధినైనను ప్రార్థించి ఆ మరణమును తెప్పించుకొనుట మంచిదని మరొకరు బోధించిరి. ఈ రీతిగా ఒకరిలో ఒకరు తర్కించుకొంటూ ముందుకు చేయునదేమని విచారించుచు రథము యొక్క జాడలను కొంత గుర్తించిరి. ఆ జాడలు అయోధ్యాపురము దిశకు వెనుకకు తిరిగినటుల కొంత దూరము కనిపించి తరువాత జాడలు కనిపించకపోవుట చేత, జాడలు గుర్తించుట కష్టమగుట చేత వియోగముతో చేయునది లేక నగరములో ప్రవేశించిరి. రాముడు తిరిగి 2-3 దినములకైనను మన వియోగ బాధను కనిపెట్టి అయోధ్యకు చేరునేమో అన్న ఆశ కొంతమందికి కొంత ఉపశాంతి చేసెను. ఇండ్లలోని స్త్రీలు రామ పునర్దర్శనాపేక్షులై వ్రతోపవాసములు చేయదొడగిరి. సూర్యుడు లేని సమయమున చక్రవాక మిథునమును కమలములును వాడురీతి వారు దీనులై విచారించిరి. ప్రజల గోడు ఈ రీతిగా ఉండా సీతారామ లక్ష్మణులు మంత్రి అయిన సుమంతునితో గూడి శృంగిబేరపురమునకు వచ్చి చేరిరి. అప్పుడు రాముడు గంగానదిని చూచి రథమును ఆపమని సుమంతునకు చెప్పి తాను దిగి గంగానదికి నమస్కరించెను. సీతాలక్ష్మణ సుమంతులను రథమును దిగి గంగకు నమస్కరించిరి. సకల సన్మంగళమునకును ఆనందమునకును గంగానది మూలమని రామచంద్రుడు నుడివెను. గంగను గురించిన చిత్ర విచిత్ర కథలనెన్నింటినో రామచంద్రుడు వారలకు తెలుపుచూ వచ్చెను. తరువాత అందరూ గంగలో దిగి స్నానము చేసిరి. సీత దిగుటకు తగిన వసతిని చూడమని రాముడు లక్ష్మణునకు ఆదేశించెను. లక్ష్మణుడు అరణ్యములో ప్రవహించు గంగకు గట్లు చాలా మెత్తగా ఉండును గనుక సీత దిగుటకు కొంత అనుకూలమైన స్థానమును వెతికి దానికి తగిన రాళ్లు భద్రపరచి సీతామాతను అక్కడ స్నానము చేయుమని కోరెను. ఆమె కూడాను జాగ్రత్తగా గంగలో దిగి నమస్కరించి స్నానము చేసెను. మార్గాయాసముచే అలసియుండుట చేత లక్ష్మణుడు కొంత తిరిగి అడవి ఫలములు ఏరుకొని వచ్చి సీతారాములకు అందించుట వలన వారు వాటిని భుజించి విశ్రమించిరి.
ఇంతలో కొందరు నావ నడుపువారు అక్కడక్కడ కనిపించిరి. సీతారామ లక్ష్మణులతో రథమును చూచిరి. వారెవరో రాజపుత్రుల వలెనున్నారని కనిపెట్టి విహారార్థమై వచ్చియున్నటుల భావించి నిషాదాధిపతియగు గుహునకు హుటాహుటిగా ఈ వార్తనందించిరి. వార్త వినగనే మరొక మనిషిని పంపి వారెవ్వరో ఏమో తెలుసుకొని రమ్మని తెలిపెను. గుహుడు వీరు పరులెవ్వరో కాదనియు అయోధ్యాధిపతి అయిన దశరథ మహారాజు పుత్రులనియు మంత్రి సుమంతునితో ఉన్నారనియు వివరములు తెలుసుకొని ఉత్కృష్ట పదార్థమునొక్కడే సేవించుట ఉచితము కాదని తలంచి రాముని రాక వార్తను సువార్త బంధువులకు స్నేహితులకు తెలిపి ఫలపుష్పములను కూర్చుకొని నమ్రుడై రామ దర్శనార్థమై గుంపులుగా బయలుదేరి గంగా తీరమునకు వచ్చిరి. వారు తెచ్చిన ఫల పుష్పాదులు రామ పాదముల చింతపెట్టి గుహుడు నమస్కరించెను. గుహుడు నమస్కరించగనే వచ్చిన బంధుమిత్రులు కూడాను నమస్కరించిరి. వారల ఆనందమును చూచి గుహుని దగ్గర చేర్చుకొని కుశల ప్రశ్నలు వేసి పరిపాలనా విధమును గూర్చి విచారించెను. అందులకు గుహుడు, నాథ రామచంద్ర, మీ చరణములను దర్శించినందున మేమందరము అమితానందమును పడుచున్నాము. దుర్లభమైన మీ దర్శనము మా పుణ్యఫలము చే చిక్కినది. లేకున్నా ఈ అరణ్యములో ఉన్న మాకు మీ పవిత్ర చరణములు చిక్కునా? దీనికి పూర్వమెట్లుండినను ఇక నేటి నుండి మీ పాదస్పర్శ జరిగిన ఈ ప్రాంతము సుభిక్షముతో నిత్య కళ్యాణములతో వర్ధిల్లును, అందులో సందేహము లేదు అని రామదర్శన ఫలమునే వర్ణించుచు ఆనంద బాష్పములు రాల్చుచూ ఉండిన గుహుని చూచి లక్ష్మణ సీతా సుమంతులు ఆశ్చర్యపరవశులైరి. ఇంతలో గుహుడు పాదములు పట్టి, రామచంద్ర, అంతయు నీదే. నాకున్న ధనము, రాజ్యము, సంపద, ప్రజలు అన్నియూ నీ సేవా కైంకర్యములే. నన్ను నీ పాదదాసునిగా భావించి నగరమున ప్రవేశించి నన్ను కృతార్థుని చేయుము అని అడుగుకొనెను.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన Ramakatha Rasavahini పుస్తక పఠనాన్ని విన్నారు. ఆదివారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.